Puri Jagannadh Tollywood హీరోలను మ్యాసివ్ క్యారెక్టర్లతో రఫ్గా చూపించి బ్లాక్ బస్టర్లు కొట్టిన టాలెంటెడ్ డైరెక్టర్. అయితే అదంతా గతం. వరుసగా ఒకదాన్ని మించి మరో డిజాస్టర్లు ఇచ్చిన పూరి నెక్స్ట్ సినిమా ఏంటి? ఇప్పుడు ఇండస్ట్రీలో చాలా ఆసక్తికరంగా నడుస్తున్న డిస్కషన్ ఇది. డబుల్ ఇస్మార్ట్ విడుదలకు ముందు వరకు ఎవరో ఒకరు ఛాన్స్ ఇస్తారులే అనుకునేవారు. కానీ ఆ రిలీజ్ తర్వాత సీన్ అంతా రివర్స్ అయింది. గతంలో ఎంత క్రేజ్ ఉన్నా పూరికి ఇప్పుడు ఫ్లాపులు ఉన్నాయి. పూరి జగన్నాథ్కు ప్రస్తుతం కాస్త గడ్డుకాలం నడుస్తోంది. లైగర్ అనుకుంటే డబుల్ ఇస్మార్ట్ దాన్ని మించిన డిజాస్టర్గా నిలిచింది. అయినా పూరికి ఇవన్నీ కొత్త కాదు. పడిన ప్రతిసారి అంతకు మించిన సక్సెస్తో తన స్టామినా చూపించారు పూరి జగన్నాథ్. అయితే పూరి తర్వాతి సినిమా ఎవరితో ఉంటుందా అనే ఆసక్తికరమైన చర్చ అయితే నడుస్తోంది. మరీ ముఖ్యంగా ఏ హీరో ఆయన టాలెంట్ను నమ్ముతాడనే చర్చించుకుంటున్నారు అంతా. పూరి నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంటనే డిస్కషన్లు ఓవైపు నడుస్తుండగా, మరోవైపు పూరి మ్యాజిక్స్ వేదికగా ప్లాన్ బి అనే అంశంపై మాట్లాడారు. జీవితం ఎప్పుడూ ఊహించిన విధంగా ఉండదని పూరి జగన్నాథ్ తెలిపారు. ఇక్కడ ఎవరి జీవితం ఎవరి చేతుల్లోనూ లేదు, అన్నీ అనుకున్నట్టు జరగవు. అందుకే మనం ఎప్పుడూ ప్లాన్ బితో సిద్ధంగా ఉండాలని, ప్లాన్ బి అనేది బ్యాకప్ స్ట్రాటజీ అని చెప్పారు. ఒక దారి మూసుకుపోతే ఇంకో దారిని రెడీగా పెట్టుకోవాలన్నారు. అనుకున్నది జరగనప్పుడు, ప్లాన్ ఏ ఫెయిల్ అయినప్పుడు ప్లాన్ బితో మనం తిరిగి నిలబడొచ్చన్నారు పూరి. ప్లాన్ బి ఎలా ఉండాలంటే దానిని ఇంకో మార్గంలా మీరు చూడాలి తప్ప ప్లాన్ ఏ పూర్తి కాదని ముందే తెలుసు అనే నెగిటివ్ ఆలోచన నుంచి పుట్టుక రావద్దన్నారు పూరి. తలుపులన్నీ మూసుకుపోతే ప్లాన్ కే రెడీగా ఉంటుందని తెలిపారు. కే అంటే కిటికీ అని అర్థమట. వెతికితే ఎక్కడో ఒక చోట మనకు కిటికీ దొరుకుతుందని, అది చాలు దూకేయడానికంటూ లెక్చర్ ఇచ్చారు పూరి జగన్నాథ్. ప్లాన్ బి కంటే మీ మానసిక స్థిరత్వం ఎంతో పవర్ఫుల్ అని గుర్తుపెట్టుకోండి పూరి సలహా ఇచ్చారు. తన వీక్షకుల కోసం లైఫ్లో ప్లాన్ బి రూల్స్ చెప్పిన పూరి జగన్నాథ్ చూపు కింగ్ నాగార్జున వైపు ఉన్నట్టు తెలుస్తోంది. అప్పట్లో నాకు శివమణి రూపంలో బ్లాక్ బాస్టర్ హిట్ ఇచ్చారు పూరి జగన్నాథ్. నా సామిరంగ తర్వాత కుబేరా, కూలీ లాంటి సినిమాల్లో కీలక పాత్రల్లో నాగార్జున నటిస్తున్నారు. హీరోగా కొత్త సినిమా ఏదీ ప్రకటించలేదు. దాంతో తన నెక్స్ట్ ప్రాజెక్ట్ కోసం నాగ్ను ఒప్పించే పనిలో పూరి జగన్నాథ్ అంటూ టాలీవుడ్ వర్గాలు అనుకుంటున్నాయి. మరి పూరిని నమ్మి నాగ్ ఒక ఛాన్స్ ఇస్తారా లేదా అనేది వెయిట్ చేయాలి.